నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. నేను చేసేటటువంటి ప్రతి స్టోరీకి ఒక ఖచ్చితమైన కారణం ఉంటుంది. అయితే ఈ స్టోరీ కారణం ఏంటో తెలుసా? నేను చేసినటువంటి నిన్నటి స్టోరీ అన్నమాట. అర్థం కాలేదా? ఒకసారి దీన్ని చూడండి. Four plus two plus one అనేటటువంటి ఒక ఫార్ములాని బీజేపీ అప్లై చేయబోతోంది సీట్ల పంపకాల విషయంలో. అంటే ప్రతి పార్లమెంటు స్థానంలో నాలుగు టీడీపీకి, రెండు జనసేనకి, ఒకటి బీజేపీకి అనే విధంగా టీడీపీకి వంద, జనసేనకి యాభై, బీజేపీకి పాతిక అనేలాగా ఒక ఫార్ములా సెట్ చేసిందని చెప్పేసి సోషల్ మీడియాలోనూ బయట ఒక కథనం విస్తృతంగా వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో దాన్ని నేను నిన్న మరో కోణంలో స్టోరీగా ఇచ్చాను. ఆ స్టోరీ చూసిన తర్వాత నిన్న సాయంత్రం నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ చేసినటువంటి వ్యక్తి చాలా పెద్ద మనిషి, ఢిల్లీ స్థాయిలో పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆయనకు సీటు ఖచ్చితంగా దొరుకుతుంది, దొరికినట్లే రేపు పోటీ చేయబోయేటటువంటి వ్యక్తి అన్నమాట. ఇక ఇంతకు మించి ఆయన పేరేంటో నేను చెప్పలేను, వివరాలు కూడా చెప్పలేను గాక చెప్పలేను. సరే, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ వ్యక్తి ఎవరో ఊహించుకునే ప్రయత్నం చేయండి. ఆయన నిన్న నాకు ఫోన్ చేసి ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పారు. మీరు అనుకున్నటువంటి అంశం కానివ్వండి, లేదంటే సోషల్ మీడియాలో తిరుగుతున్నది కానివ్వండి, ఉత్త అబద్ధం, వైసీపీ కల్పించినటువంటి కట్టు కథ. అసలు స్టోరీ నేను చెప్తాను, నా పేరు తీయకుండా, నా వివరాలు తీయకుండా మీరు వీడియో చేయగలిగితే చెయ్యండి, ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఆయన క్లియర్గా అసలు సీట్ల పంపకాల్లో ఎలాంటి లెక్కలున్నాయి, ఎవరికి ఎన్ని సీట్లు దక్కబోతున్నాయి అనేటువంటి అంశాన్ని పోసగుచ్చినట్లుగా నా చెవిలో చెప్పారు. నేను మొత్తం విన్న తర్వాత సార్ ఇదైనా సరే నమ్మకం ఏంటి, రేపు జరుగుతుందని చెప్పేసి ఏ విధంగా మేము నమ్మాలి అని చెప్పేసి క్లియర్గా ముఖం మీద అడిగే ప్రయత్నం చేశాను. అప్పుడు ఆయన ఒకే ఒక్క మాట చెప్పారు, ఈ వీడియో చూసేవాళ్ళు ఉంటారు కదా, ఈ వీడియో చేస్తున్న నువ్వు ఉంటావు కదా, దీన్ని సేవ్ చేసుకుని అలాగే పెట్టుకో, రేపు నిజమైన తర్వాత ఎస్ మీరు చెప్పింది నిజమే అని చెప్పేసి నాకు ఒక్క ఫోన్ కాల్ కొట్టి చెప్పు, అబద్ధమైతే ఎందుకు అబద్ధమైందని చెప్పేసి నన్ను నిలదీసే ప్రయత్నం చేయమని చెప్పేసి ఆయన క్లియర్గా సవాల్ చేసినట్టుగా చెప్పారు. కాబట్టే ఈ స్టోరీని ఈరోజు నేను మీకు మరో కోణం వేదికగా అందించే ప్రయత్నం చేయబోతున్నాను. దయచేసి దీన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఆశాంతం చూడండి. చూసిన తర్వాత మీ కామెంట్ ఏంటో నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. నచ్చితే షేర్ కూడా చేయండి. ఇది పూర్తిగా ఆ పెద్ద మనిషి చెప్పినటువంటి స్టోరీ, ఆ ఎంపీ అభ్యర్థి చెప్పినటువంటి స్టోరీ తప్ప నాది మాత్రం కానే కాదు. ఇక నేను అసలు పాయింట్లోకి వచ్చేస్తున్నాను.
ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, మీరు చెప్పినట్లుగా ఏదో ప్రతి పార్లమెంటు నాలుగు వాళ్ళకి, రెండు వేలకి, ఒకటి వాళ్ళకి అలా ఏమి ఉండదు బాబు. క్లియర్గా బీజేపీ దగ్గర నుంచి మొదలు పెడదాం. ఏదో బీజేపీ కొత్త ఫార్ములా చెప్పిందన్నావు కదా, బీజేపీ దగ్గర నుంచే వస్తాను. బీజేపీకి రేపు ఎన్నికల్లో ఎన్ని అసెంబ్లీ సీట్లు ఇవ్వబోతున్నారో తెలుసా అని చెప్పేసి అడిగి ఆ అసెంబ్లీ సీట్లేంట్లో కూడా ఆయన చెప్పేశారు. తొమ్మిది అసెంబ్లీ సీట్లు ఇవ్వబోతున్నారు, రాసి పెట్టుకోండి. మహా అయితే ఏదన్నా కొంచెం గట్టిగా స్ట్రెస్ చేస్తే ఒక సీటు పెరిగి పదవ్వచ్చు తప్ప అంతకు మించి పెరిగేటటువంటి ఆస్కారం లేదు. తొమ్మిది మీరు రాసి పెట్టుకోండి అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పాడు. పైగా దానికి కొనసాగింపుగా ఏమో రేపు పరిస్థితులు పరిణామాలు మారిపోతే ఆ తొమ్మిది కాస్త ఇంకా తగ్గినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు బాబు. ఫైనల్గా అయితే తొమ్మిది ఉండొచ్చు, లేదా ఐదు దగ్గరకు చాగిపోవచ్చు, లేదా మహా అయితే ఒకటి పెరిగి పదవచ్చు తప్ప ఏం చెప్పినటువంటి ఈ రెండు మూడు సంఖ్యల్లో తప్ప అంతకు మించి వచ్చేటువంటి ఆస్కారం అవకాశం లేదు. మీరు చెప్పినట్లుగా ఏ పాతికో ముప్పైకో బీజేపీకి సీట్లు ఇచ్చేటటువంటి ఛాన్స్ లేదుగాక లేదని చెప్పేసి కొండ బద్దలు కొట్టేశారు. సరే ఓకే సార్, మీరు చెప్తున్నారు ఓకే, బీజేపీకి బలం లేదు కాబట్టి తొమ్మిది సీట్లతో సరిపెట్టుకుందామండి. సరే రేపు ఖచ్చితంగా నిజమవుతుందో లేదో మేము చూస్తాం. మరి జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తారండి అని చెప్పేసి నేను తిరిగి ప్రశ్న వేశాను. దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఇరవై ఐదు సీట్లు. ఎస్, నేను వెంటనే కంగారు పడిపోయాను. ఈ మొక్క ఈ యొక్క నంబర్ నేను అనౌన్స్ చేయగానే వెంటనే జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, సానుభూతి పరులు అందరూ కింద కామెంట్ రూపంలో నన్ను బండబూతులు తిట్టుకుంటారు సార్, నాకు అవసరమా ఇదని చెప్పేసి అడిగాను. నిన్ను తిట్టినా కొట్టినా ఏం చేసినా సరే ఇది నిజమబ్బా, కావాలంటే అనౌన్స్ అయిన తర్వాత నీకే క్లియర్గా తెలుస్తుంది కదా, మీరంతా చూస్తారు కదా, తిట్టిన వాళ్ళు ఆ రోజే రియలైజ్ అవుతారు, నీకెందుకు బాధ, నువ్వైతే ముందు చెప్పే అని చెప్పేసి ఆ సంఖ్య నాకు చెప్పారు. అలా కాదండి, ఒకవేళ ఏమన్నా ఇంకా రేపు పెరిగే ఛాన్స్ ఉందా అంటే బీజేపీకి మనం అనుకున్న సంఖ్య తగ్గినట్లయితే జనసేనకు పెరిగే ఆస్కారం ఉంది, అది ముప్పై వరకు వెళ్ళొచ్చు బీజేపీకి తగ్గినటువంటి పక్షంలో అని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. పాతిక పరిస్థితులు పరిణామాలు ఏమన్నా మారితే ముప్పై వరకు జనసేనకు ఖచ్చితంగా ఇచ్చే అవకాశం, తొమ్మిది ఇంకా తగ్గించదలుచుకుంటే లేదు కాదు కూడదనుకుంటే మహా అయితే ఐదుకు దించవచ్చు, లేదు బీజేపీ బలవంతం చేస్తే ఆ తొమ్మిది కాస్త పదవ్వచ్చు తప్ప అంతకు మించి పెరిగే ఛాన్స్ లేదని చెప్పేసి ఈ రెండు పార్టీలకు ఇచ్చేటటువంటి సీట్ల అంకెల్ని ఆయన క్లియర్గా చెప్పారు. ఈ రెండు పార్టీలు తేలిపోయినాయంటే మిగతా నూట డెబ్బై ఐదులో ఈ రెండు పార్టీలు ఒక పక్కన వచ్చేసాయంటే మిగతా సీట్లు మిగతా సంఖ్య మొత్తం తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందని చెప్పేసి మనం క్లియర్గా భావించవచ్చు. సరే, ఈ అంకాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు పార్లమెంటు సీట్లకు వద్దాం. పార్లమెంటు సీట్లలో ఎన్ని సీట్లు ఎవరెవరికి ఇచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి నేను మరో ప్రశ్న వేశాను. దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసా?
ఐదు సీట్లు బీజేపీకి రావచ్చు అని చెప్పేసి. అవాక్ అవటం, ఉలిక్కి పట్టం నా వంతైంది. సార్ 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 ఇదేంటి సార్, బీజేపీకి ఏంటి ఐదు సీట్లు ఏంటి, ఇది ఎక్కడ గోలండి బాబు, అసలు అంత బలం ఉందా అని చెప్పేసి నేను అడిగాను. బాబు వాళ్ళు అసెంబ్లీ సీట్లలో ఎంత కాంప్రమైజ్ కావటానికైనా సిద్ధంగా ఉన్నారు తప్ప పార్లమెంటు సీట్లో కాంప్రమైజ్ అవ్వదలుచుకోవట్లేదు. ఎందుకో పార్లమెంట్ విషయంలో మాత్రం గట్టిగా పట్టుబట్టు కూర్చున్నారు. వాళ్ళకి కావాల్సింది కూడా అదే కదా. ఇక్కడ ఏదో ఆంధ్రప్రదేశ్లో రాజ్యం చేయాలని కాదు, ఏమన్నా నాలుగు ఎంపీ సీట్లు వస్తే అక్కడ పైన ఉపయోగపడుతుంది అనేటటువంటి భావన తప్ప వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ మీద పెద్దగా ఆశలు లేవు. కాబట్టి ఐదు ఎంపీ సీట్లు కోరుకుంటున్నారని చెప్పేసి అయితే క్లియర్గా చెప్పారు. మరి బీజేపీకి ఐదు ఇస్తే మరి జనసేనకి ఇంకెన్ని ఇవ్వాలండి అని చెప్పేసి నేను అడిగాను. ఇక్కడే అసలైన ట్విస్ట్ ఇచ్చాడు. జనసేనకు రెండు లేదా మహా అయితే మూడు సీట్లు మాత్రం వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. అదేంటి బీజేపీ కన్నా బలంగా ఉన్నటువంటి, బలం ఎక్కువ ఉన్నటువంటి జనసేనకి రెండేంటి మూడేంటి, వీళ్ళకి ఐదేంటి అంటే మరి అక్కడే ఉంది మ్యాజిక్, అక్కడే ఉంది బీజేపీ అసలైన ట్రిక్ అని చెప్పేసి ఆయన నవ్వుతూ ఒక చిన్న సెటైర్ వేసేశారు. అంటే ఇక్కడ ప్రధానంగా బీజేపీ పార్లమెంటు సీట్ల విషయంలో మీరు నన్ను గెలిపించి తీరాల్సిందే, నాకు ఎక్కువ ఇవ్వాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టు కూర్చున్నట్లుగా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక జనసేన విషయంలో మరో కొసమెరుపు ఏంటంటే, నిన్న మొన్నటి వరకు కాకినాడ స్థానం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేద్దాం అనుకున్నారు, పార్లమెంట్కి పెడదాం అనుకున్నారు. కానీ నాగబాబు రంగప్రవేశంతో ఆయన ఆ ప్రయత్నం విరమించుకుని అసెంబ్లీలోకి వెడుతున్నారు. నాగబాబుకి దాదాపుగా ninety nine percent Anakapalli seat confirm అయినట్లే. ఎందుకంటే కాపు సామాజిక వర్గం కూడా ఆయన అక్కడ ఎక్కువ సంఖ్యలో ఉంది కాబట్టి అనకాపల్లి నుంచి ఆయన పోటీ చేసి గెలవటం అనేది లాంఛనమే. పైగా తెలుగుదేశం కానీ మిగతా పక్షాలు కానీ అనకాపల్లి జనసేనకి ఇవ్వటానికి, నాగబాబుకి ఇవ్వటానికి అభ్యంతరం ఏమీ చెప్పట్లేదు. సో దాదాపుగా ఆయనకి ఇచ్చేసినట్లే. అక్కడ ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు కానివ్వండి, లేదంటే ఆయన కుమారుడు కానివ్వండి, కొంచెం ఈ విషయంలో ఏమన్నా చిన్న అసంతృప్తి ఉన్నా పొత్తులో భాగంగా జనసేన కొడుతుంది కాబట్టి వాళ్ళు కూడా ఆ విషయంలో కొంత కామ్ అయ్యే అవకాశం ఉంది. అదే పొరపాటున బీజేపీకి ఇచ్చినట్లయితే ఏమన్నా అసంతృప్తి గట్టిగా వినిపించే ప్రయత్నం చేస్తారేమో కానివ్వండి, జనసేనకి ఇస్తున్నారు కాబట్టి ఆ పరిస్థితులు ఉండకపోవచ్చు, వాళ్ళకి వేరే చోట వేరే స్థానం కల్పించే అవకాశం ఉందని చెప్పేసి క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇక మిగిలిన స్థానాలే ఎలాగూ అంటే ఐదు వాళ్లకు పోను లేదా రెండు మూడు వేళ్లకు పోను, మిగిలిన స్థానాలు ఎలాగూ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందన్నమాట. ఇక్కడ అసలైనటువంటి ప్రచారం ఏంటంటే, ఈ మధ్యకాలం నేను కూడా ఒక స్టోరీ వేశాను. ఈ ఐదు అనేటటువంటి సంఖ్య బీజేపీకి ఇస్తారని చెప్పేసి ముందుగానే మాకు కొంత సమాచారం ఉన్న నేపథ్యంలో మేము కూడా విన్నాం సార్. అయితే అందుట్లో ఒక ట్విస్ట్ ఏంటంటే, రాజమండ్రి దగ్గుబాటి పురంధేశ్వరికి, అదేవిధంగా ఏలూరు తపన చౌదరికి, విజయవాడ సుజనా చౌదరికి అడుగుతున్నారట, ఇచ్చే అవకాశం ఉందట. ఇది ఎంతవరకు నిజమండి? నేను కూడా దీని మీద గతంలో ఒక స్టోరీ వేశానండి, నిజమో కాదో మీరే చెప్పండి అని చెప్పేసి ఆ పెద్ద మనిషిని అడిగే ప్రయత్నం చేశాను. మీరు విన్నది వాస్తవమే కానివ్వండి, అలా వరుస పెట్టి ఇచ్చేయరమ్మా, రాజమండ్రి పురంధేశ్వరికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏలూరు తపన చౌదరికి, విజయవాడ సుజనా చౌదరికి ఎట్లా ఇస్తారు? అంటే వరుసగా ఒకే లైన్లో ఉన్నటువంటి మూడు సీట్లు తీసుకొచ్చి ఒకే సామాజిక వర్గానికి ఏ విధంగా ఇస్తారు? ఆ చౌదరికి ఈ చౌదరికి ఇచ్చుకుంటూ పోవటానికి ఇదేమన్నా చౌదరుల పార్టీయా బీజేపీ అని చెప్పేసి ఆయన గట్టిగా చెప్పే ప్రయత్నం చేశారు. దగ్గుబాటి పురంధేశ్వరికి మాత్రమే రాజమండ్రి సీటు కన్ఫర్మ్. మిగతా తపన చౌదరి కానివ్వండి, సుజనా చౌదరి కానివ్వండి, వీళ్ళకి ఒకవేళ వాళ్ళు ఆశ పెట్టుకున్నా సీట్లు దక్కే ఆస్కారం అవకాశం లేదుగాక లేదు. కానీ తపన చౌదరి గట్టిగా ప్రచారం చేసుకుంటున్నారు, గట్టిగా అడిగే ప్రయత్నం చేస్తున్నారు, దక్కకపోవచ్చు అని చెప్పేసి కుండబద్దలు కొట్టే ప్రయత్నం చేశారు. ఇక సుజనా చౌదరి విజయవాడ అంటే అసలు జరగదుగాక జరగదని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. కాబట్టి ఐదు సీట్లు ఇచ్చినా అందుట్లో దగ్గుబాటి పురంధేశ్వరి రాజమండ్రి సీట్ అనేది మాత్రమే ప్రస్తుతానికి కన్ఫర్మ్. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ కూడా సరైనటువంటి క్యాండిడేట్ లేకపోవటం, పొత్తుల్లో త్యాగం చేయాల్సి వచ్చినా ఆ సీట్ని ఎలాగూ వదులుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి దాని గురించి అయితే పెద్దగా ఫరక్ పడాల్సిన అవసరం లేదు. ఇక మిగతా వాటిలో అయితే కొంచెం కష్టం. ఏలూరు లాంటిది లేదంటే విజయవాడ లాంటిది బీజేపీకి ఇచ్చేస్తే కింద ఎమ్మెల్యేలు ఏమైపోవాలి? ఒక ఎంపీ స్థానంలో ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటారు. ఆ ఎఫెక్ట్ ఎమ్మెల్యేల మీద పడ్డదనుకో మొత్తం గంప కొత్తగా చాలా కీలకమైన స్థానాలు గుంటూరు, విజయవాడ, అదేవిధంగా పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఇవన్నీ చాలా కీలకమైనటువంటి స్థానాలు, కీలకమైన ప్రాంతాలు, కూటమికి పట్టున్న ప్రాంతాలు. అలాంటి చోట్ల బీజేపీకి ఎంపీ సీట్లు ఇచ్చేసి ఎక్కువ మొత్తంలో ఇచ్చేసి ప్రయోగం చేస్తే కింద ఎమ్మెల్యే సీట్లకి గనక దెబ్బ తగిలిందంటే ఎవరికి నష్టం? కాబట్టి ఆ ప్రయోగం చేయరుగాక చేయరు. సీట్ల విషయంలో ఐదు అడుగుతున్నా సరే చూసిస్తారు, సెలెక్ట్ చేసుకుని జాగ్రత్తగా సెలెక్ట్ చేసి మరీ ఇస్తారని చెప్పేసి అయితే ఆయన ఒక సూత్రీకరణ చెప్పడం జరిగింది. అట్ the same time ఆయన చెప్పిన మరో విషయం ఏంటంటే ఇరవయో తారీఖు దాకా, ఈ నెల ఇరవయో తారీఖు దాకా బహుశా సీట్ల విషయంలో, లిస్టు విషయంలో ఏమీ తేల్చకపోవచ్చు ఈ కూటమి, ఈ పార్టీలు. ఇరవై తర్వాత కదలిక రావచ్చు, ఆలోగా మీరైతే ఏం ఆశ పెట్టుకోకండి. ఎలాగో ఇరవై తర్వాత మొత్తం ఏకమొత్తంగా లిస్టులు వస్తాయి కాబట్టి అప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఫిగర్లు, నేను చెప్పినటువంటి ఈ ఈక్వేషన్స్, నేను చెప్పినటువంటి ఈ అంశాలు కరెక్టో కాదో ఆ లిస్టు పక్కన పెట్టుకొని, ఈ వీడియో పక్కన పెట్టుకొని నువ్వే చూసుకునే ప్రయత్నం చేయి, చూసిన వాళ్ళకి చెప్పే ప్రయత్నం కూడా చేయి, మళ్ళొక్కసారి ఆ లిస్టు దగ్గర పెట్టుకుని చెప్పేసి ఆయన చివరిగా నాకు ఒక సలహా ఇచ్చి ఈ సమాచారం అంతా చెప్పి ఫోన్ కాల్ కట్ చేయటం జరిగింది. సో ఆయన చాలా ఘంటాపదంగా చెప్పాడు, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను, ఖచ్చితంగా పార్లమెంట్లో ఉంటాను, నాకు ఢిల్లీ స్థాయిలోనూ అదేవిధంగా రాష్ట్ర స్థాయిలోనూ పూర్తి సమాచారం, అవగాహన రెండూ నాకున్నాయి కాబట్టి నేను కొంత అథెంటిక్గా నీకు చెప్తున్నాను, నమ్మటం నమ్మకపోవటం నీ ఇష్టం, మీ ప్రేక్షకుల ఇష్టం అని చెప్పేసి ముగించే ప్రయత్నం చేశారు.
సో మనం నేను చెప్పినటువంటి ఈ అంశాలన్నింటి మీద, ఏది జనసేనకి ఇచ్చే సీట్లు, బీజేపీకి ఇచ్చే సీట్లు, తెలుగుదేశంకి ఇచ్చే సీట్లు, పార్లమెంటు వారీగా, అసెంబ్లీ వారీగా, అదేవిధంగా బీజేపీలో అనుకుంటున్న వాళ్ళు ఎవరు, చివరికి దక్కేది ఎవరికి అనేటటువంటి ఈ టోటల్ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో నాకు నిక్కచ్చిగా ఫైనల్గా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నమస్తే.